పేదల పక్షపాతం అని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పేదల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తుందో ఒకసారి ఇక్కడ చూస్తే అర్థమవుతా ఉంది. పేదలకు సంబంధించినటువంటి ఇండ్లు హైడ్రా పేరుతోటి పూర్తి మొత్తంలో ధ్వంసం చేసినటువంటి పరిస్థితులు ఇక్కడ చూడొచ్చు. ఏదైతే పేద మహిళ ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి పేద మహిళ కనీసం ఇంట్లో లేని సమయంలో, ఊరికి వెళ్ళిన సమయంలో ఆమెకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు తీసుకునేటువంటి సమయం ఇవ్వకుండా కూడా హైడ్రా అధికారులు ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేసినట్టు బాధిత మహిళ ఆరోపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఏ టైంకి వచ్చారు హైడ్రా అధికారులు, ఏ టైంకి కూల్చారు?
నిన్న 9:30 10 గంటలకు వచ్చిండ్రండి. నేను లేనండి, నేను ఊరెళ్ళాను. నేను మొన్న ఊరెళ్ళాను. మేము సావు కబురు వస్తే మేము ఊరెళ్ళాము. పక్కింట్లో వాళ్ళు ఫోన్ చేశారు నాకు. మేము వచ్చేలోగానే ఇగో నా ఇల్లు అంతా ఇట్లుందండి. సామాను కూడా మేము తీసుకునే అంత ఛాన్స్ లేదు మాకు. నేను వచ్చేవరకే మొత్తం ఇంకా ఈ గోడలు ఇగో ఇప్పుడు నేను ఇవాళ వచ్చి కూడా ఇగో ఈ ఎదురుంగ ఇంట్లో ఉన్నాను నిన్న నైట్ నుంచి. నా పరిస్థితి ఇది. మళ్ళీ నేను ఇది కొన్నది కూడా నేను రిజిస్ట్రేషన్ ల్యాండే కొన్నానండి. నాకు ఇద్దరు వెంకటేష్, స్టాలిన్ అనే అతను ఇద్దరు కలిసి చేశారండి ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ పక్కా పేపర్లు నాకు. నేను ఈ ఇల్లు కట్టుకోవడానికి కూడా 5 లక్షలు లోన్ తీసుకున్నా అన్న. 5 లక్షలు లోన్ తీసుకొని నేను ఇల్లు కట్టినా. ఇంకా నాకు లోను ఇంకా నేను కడుతూనే ఉన్నా. నా బ్యాంక్ అకౌంట్లో నుంచి నెలకు 9,600 లోన్ కడుతున్నా నేను. 5 లక్షలు లోన్ తీసుకున్నా.
ఎన్నేళ్ళ కిందట కొన్నారు ఇది?
ఇది 19లో కొన్నా నేను, 2019లో.
ఇంకెన్నేళ్ళు లోన్ ఉందమ్మా?
ఇంకా 3 ఏళ్ళు ఉందన్న ఈ లోను నేను కట్టుకోవాల్సింది, ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏందన్నా, నేను రోడ్డు మీద ఉన్నా, నేను నా పిల్లలు, నా సామాన్ అంతా అక్కడ పెట్టుకొని కూర్చున్నా నేను. ఇప్పుడు నా పరిస్థితి ఎట్లా? నేను ఖాళీ ఊరు వెళ్ళొచ్చే వరకు ఏం ఇంటిమేషన్ లేదు, ఏం లేదు. ఇట్లా కూల్చేసి పెడితే ఎట్లా అన్న? రేవంత్ అన్న, మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మేము మా పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు? ఎక్కడ ఉండాలి?
సర్వసాధారణంగా కూల్చివేతలు చేసే ముందు నోటీసులు ఇస్తారు కదా.
నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మాది మీకు అది మున్సిపల్ నంబర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు మీరు మాకు ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి, అమ్మ ఈరోజు మీది కూలుగొడుతున్నారు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి. లేకపోతే ఫోన్ చేయాలి. కరెంటు బిల్ కట్టడానికైతే ఫోన్ నంబర్లు యూజ్ చేస్తాం కదన్నా మేము, అందులోనే ఉంటుంది కదా మా ఫోన్ నంబరు. ఒక ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇవ్వాలి, మేము ఈ రోజు వస్తున్నాం కూలగొడుతున్నాం అని. నేను ఊరు వెళ్ళొచ్చే వరకు ఇలా చేస్తే ఎట్లా అన్నా? ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా? నాకు ఒక ఆడపిల్ల, ఒక అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలన్నా? మేము ఇక రోడ్డు మీద కూర్చున్నాం. ఇప్పుడు నా సామాన్ అంతా అక్కడ రోడ్డు మీద పెట్టుకున్నా నేను.
అమ్మింది ఎవరు, రిజిస్ట్రేషన్ చేసింది ఎవరమ్మా?
నాకైతే రిజిస్ట్రేషన్ స్టాలిన్ వెంకటేష్ అనేట అతను చేశారండి ఇక్కడ నాకు.
అప్పుడు మీకు తెలుసా అంటే ప్రభుత్వ భూమా లేకపోతే ప్రైవేట్ భూమా?
లేదండి, మేము అంతా చూసినాము ల్యాండ్ మొత్తము, సర్వే నంబర్ ఇట్లా అంతా మున్సిపల్ నుంచి ఉందండి వాళ్ళ దాని మీదనే. నాకు ఈ పక్క స్థలమోడు ఆ పక్క స్థలమోడు ఇద్దరు కలిసి చేసిర్రు నాకు ల్యాండ్ రిజిస్ట్రేషన్.
కనీసం నోటీసులు అయినా ఇచ్చిర్రా మరి కూల్చే ముందు?
మాకు ఒక్క నోటీస్ లేదు, ఇంటిమేషన్ లేదండి. Current bill.